ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును అపహాస్యం చేస్తూ ప్రజలకు సంబంధించిన అంశాలను చర్చించకుండా చట్టసభలలో కూడా సంబంధం లేనటువంటి సబ్జెక్టును తీసుకొచ్చి ఏ విధంగా కాలయాపన చేస్తున్నారో, కాలయాపన చేయడమే కాదు, అక్కడ లేనటువంటి వ్యక్తి, సంబంధం లేనటువంటి వ్యక్తుల గురించి అబద్ధాలు, నిందలు, తిట్టడము ఏ విధంగా జరుగుతుందో ఈరోజు అసెంబ్లీలో జరిగినటువంటి ఒక సంఘటన చూసిన తర్వాత మనకు అర్థమైంది. ఈరోజు అసెంబ్లీలో రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి చర్చ వచ్చినప్పుడు ఆ చర్చను రాష్ట్ర హోంమంత్రి అనిత గారు ప్రారంభించి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత కైకలూరు ఎమ్మెల్యే, మాజీ మంత్రి, BJP ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, ఆయన మాట్లాడాల్సింది ఏంది? ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వంలో సమాజంలో ప్రజలకు ఏ విధమైనటువంటి భద్రత కల్పిస్తున్నారు అనే అంశంపై మాట్లాడాలి. అలా మాట్లాడకుండా సంబంధం లేనటువంటి గత ప్రభుత్వం గురించి జగన్మోహన్ రెడ్డి గారి అంశం తీసుకొచ్చి, అది కూడా శాంతి భద్రతల గురించి మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో శాంతి భద్రతలు ఈ విధంగా క్షీణించున్నాయి కాబట్టి ప్రజలు మమ్మల్ని నమ్మి ఓట్లు వేసినారు అనేటువంటి మాట అన్నా కూడా మనకు ఇబ్బంది ఏం లేదు. కానీ సంబంధం లేనటువంటి ఒక సబ్జెక్టు ఏంటి అది? అప్పుడు చిరంజీవి గారు సతీమణి సురేఖమ్మ గారు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా ఉండగా ఆయన నివాసంలో కలియడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ సినిమా ఇండస్ట్రీ గురించి, సినిమా ఇండస్ట్రీలో అప్పుడు ఉన్నటువంటి కరోనా పరిస్థితులు వాటన్నింటిపై చర్చించడానికి, టికెట్ల రేట్లు చర్చించడానికి, సినీ పరిశ్రమకు ఏ విధంగా ప్రభుత్వం సహకారం అందించాలి అనేటువంటి అంశంపై కూడా చిరంజీవి నాయకత్వంలో ఒక బృందం రావడం జరిగింది. ఆ బృందంలో ఆ రోజు రాజమౌళి గారు, నాగార్జున గారు, మహేష్ బాబు, తర్వాత ప్రభాసు, ఆర్ నారాయణమూర్తి గారు, పోసాని మురళీకృష్ణ, వీళ్ళందరూ బృందం వచ్చిండ్రు. ఆ రోజు ఆ బృందం వచ్చిన తర్వాత జనరల్గా జగన్మోహన్ రెడ్డిని కలవడం జరిగింది. కలిసిందంతా మనం చూసినాం. కానీ ఈరోజు కామినేని గారు ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ రమ్మని ఆహ్వానించిండు, కానీ వచ్చిన వెంటనే ఫస్ట్ షాట్ వాళ్ళందరి కార్లు గేటు బయట ఆపి నడుచుకుంటా రాండి అన్నారు అనే మాట అన్నాడు. మళ్ళా రెండవ షాట్ ఇంకొక షాట్ ఆపేసి పోసాని మురళీకృష్ణ ముందు పోయి జగన్మోహన్ రెడ్డితో కలిసి మాట్లాడిన తర్వాత మీరందరూ వద్దురు అని అక్కడ ఆపేసినంట. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఒకరు పోయి వీళ్ళు వచ్చినారు కలవాలి మాట్లాడని పిలిస్తే ఫిలిం మినిస్టర్ వచ్చి మాట్లాడతారు, అని అనడంతో అక్కడ చిరంజీవి గారు గట్టిగా నిలదీసిందంట. మీరే కదా రమ్మని చెప్పింది, మళ్ళీ ఇప్పుడు ఎట్లా మాట్లాడతారంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒప్పుకొని సరే మాట్లాడదాం రా అని వాళ్ళని పిలిచి మాట్లాడినట్టు కామినేని శ్రీనివాసరావు అంటున్నాడు. అంటే ఇది ఎంత పచ్చి అబద్ధం ఇది. దీనికి దయచేసి చిరంజీవి గారి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇది ఈరోజే కాదు, గత 2 సంవత్సరాల నుంచి చర్చ జరుగుతుంది. సరే, ఎన్నికలకు ముందంటే మీ సోదరుడు రాజకీయాలు ఉన్నాడు కాబట్టి, మీ సోదరుడు 10 ఏళ్ల పాటు రాజకీయాలు ఎమ్మెల్యే కూడా గెలవలేదు కాబట్టి అతనికి లబ్ధి చేకూర్చాలి, జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసి అని మీకు ఏదైనా లోపల ఉంటే ఉండిండొచ్చు, అయిపోయింది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా చిరంజీవి గారు మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవిని కానీ, చిరంజీవి అమ్మటి వెళ్ళినటువంటి ఏ సినిమా వాళ్ళని కానీ అవమానించినట్టు చిరంజీవి గారు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇది ఒక పెద్ద నిందలాంటిదే. ఒకవేళ మనం బయట నుంచి ఆలోచిద్దాం, ఆ రోజు మనం ఎవరం లేం కదా. చిరంజీవి గారు ఫస్ట్ కుటుంబంతో పోయి కలిసిండు, బాగా చూసుకున్నారు, అవన్నీ మనం చూసిన ఫోటోలు విజువల్స్ కూడా. ఒకవేళ అప్పటికైనా బాగా చూసుకోలేదని ఫీలింగ్ చిరంజీవి గారికి ఉండింటే రెండవసారి ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఎంట పెట్టుకుని ఎందుకు పోతాడు? మళ్ళీ మూడోసారి కూడా కలవడం జరిగింది. అంటే ఒక వ్యక్తి సరిగా ప్రవర్తించకపోతే, మాట్లాడకపోతే 3 సార్లు ఎలా వెళ్తారు? అంటే కామినేని శ్రీనివాసరావు ఆ వ్యక్తి అసలు ఎందుకు ఈ టాపిక్ తెచ్చిండు? రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి మాట్లాడాలి, మీ చేత అయితే ఏం జరుగుతుందో చెప్పాలి. సంబంధం లేనటువంటి జగన్మోహన్ రెడ్డిని తెచ్చి అది కూడా ఆ టాపిక్కు సంబంధం లేనటువంటి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అంశాన్ని తీసుకొచ్చి, పోనీ అదేనా నిజమేనా? జనరల్గా ఒక సీఎంగా ఉన్నప్పుడు సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి కార్లు గేటు బయట ఆపక లోపల నట్టింట్లో కిచెన్లోకి తెస్తారా కార్లు ఎక్కడన్నా? లేదు కదా, ఎవరైనా అంతే కదా. సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ప్రోటోకాల్ ఖచ్చితంగా ఉంటుంది, ఎవరైనా పాటించాలి. ఆడ తప్పేముంది? ఆ అంశాన్ని ప్రస్తావిస్తే ఇక్కడ సంబంధం లేనటువంటి ఇంకొక వ్యక్తి దాని మీద మాట్లాడడం జరిగింది. ఆయనే నందమూరి బాలకృష్ణ గారు. ఆయన ఏం మాట్లాడతారంటే, కామినేని శ్రీనివాసరావు అబద్ధం మాట్లాడుతున్నాడు, ఆ రోజు ఆ సైకోగాన్ని కలవడానికి, అంటే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఆ సైకోగాన్ని కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరు ఆపలేదు, అక్కడ గట్టిగా ఎవరు అరవలేదు, ఏదో వాళ్ళు అరవడం వల్లే జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో కలిసినారంటున్నారు, ఇది అబద్ధం అన్నాడు. అంటే ఆడ బాలకృష్ణ అన్నటువంటి మాట ఏంటంటే, ఆ రోజు చిరంజీవి గారు గట్టిగా నిలదీయడం వల్లే జగన్మోహన్ రెడ్డి మాట్లాడడానికి అంగీకరించినాడు అని కామినేని శ్రీనివాసరావు అన్నాడు కదా. కానీ బాలకృష్ణ ఏమన్నాడంటే చిరంజీవి అలా ఏం అడగలేదు అనే విధంగా సమాధానం ఇవ్వడం జరిగింది. ఈడ అసలు అర్థమే కావడంలే అంటూనే బాలకృష్ణ ఇంకొక మాట ఏమన్నాడు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మధ్య ఫిల్మ్ డెవలప్మెంట్కి సంబంధించి ఒక ఇన్విటేషన్ వచ్చే దాంట్లో 9వ పేరు నాది ఉంది, అసలు ఆ ఇన్విటేషన్ తయారు చేసినోడు ఎవడు అంటున్నాడు. వీళ్ళు నిజంగా మెంటలోళ్ళ, కొవ్వోళ్ళ, లేదంటే అధికారం ఉందని మదమా అర్థం కాలే.
ఇప్పుడు చర్చ జరుగుతున్నది శాసనసభలో శాంతి భద్రతల గురించి. ఒకడేమో ఎమ్మెల్యే కావచ్చు, సంబంధం లేకుండా ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు ఆ రోజున ముఖ్యమంత్రిని ఎలా కలిసింది, ఎలా ప్రవర్తించింది అనేటువంటి అంశాన్ని తెర మీదకి తేవడమే తప్పు అయితే, దానికి సమాధానంగా ఇంకొక సంబంధం లేని వ్యక్తి వచ్చేసి వాడు సైకోగాని కలవడానికి పోయినప్పుడు అక్కడ ఎవరు అడగలేదు, ఎవరు నిలదీయలేదు అనడమే కాకుండా మళ్ళీ ఇప్పుడు ఈ ఫిల్మ్ ఇన్విటేషన్లో నాది 9వ నెంబర్లో పేరు చేర్చినారు, ఎవడు తయారు చేసినాడు అంటున్నాడు. వీళ్ళని ఎట్లా అర్థం చేసుకోవాలి? నిజంగా కొవ్వు, మదము, అహంకారము, ఇంకొక రకంగా చెప్పాలని ఇంకొక రకం కొవ్వు. శాశ్వతంగా ఒక పారి అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉండకూడదు, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు ఉండకూడదని. ఏమన్నా అర్థం పర్థం ఉందే? దయచేసి చిరంజీవి గారు ఈ సబ్జెక్టుపై ఖచ్చితంగా ఏదో ఒక వేదిక మీద, లేదు వీలుంటే మీడియా ముఖంగా వచ్చి మాట్లాడాలి. అసలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి కలవడానికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది? మిమ్మల్ని ఎవరైనా అవమానించిండ్రా? పోనీ ఆడున్న చిరంజీవి ఒకటే కాదు కదా, నాగార్జునుడు, ప్రభాసునుడు, మహేష్ బాబు ఉన్నాడు, ఆర్ నారాయణమూర్తి గారు ఉన్నారు, తర్వాత పోసాని ఉండడు, ఇంకా ఉన్నారు కదా. ఎవరన్నా ఏమన్నా అని చెప్పారు మమ్మల్ని అవమానించినారని? మరి పదే పదే ప్రస్తావన ఎందుకు తెస్తారు? ఈరోజు రాష్ట్రంలో ఈ 15 నెలల కాలంలో చాలా చూసినాం. చెప్పిన దానికి చేసేదానికి సంబంధం లేకుండా మీ ఇష్టం వచ్చిన నోటికి ఏది వచ్చేది వాగడం బయట. అది కాక అసెంబ్లీలో కూడా మనం మాట్లాడే ప్రతి మాట రికార్డెడ్ అవుతుందని తెలిసినప్పటికి కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాజీ ముఖ్యమంత్రిని పెట్టుకొని ఒకడు సైకో అంటే ఇంకొకడు వచ్చి ఏదో మాట్లాడితే ఏంది ఇది? ఇందుకేనా ప్రజలు మీకు అధికారం ఇచ్చింది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంత ఆప్యాయతగా వాళ్ళని పిలిచి భోజనాలు పెట్టి ఇంటికి సాదరంగా ఆహ్వానిస్తే ఆ రోజు ఎంత ఫ్రీగా వాళ్ళు కూర్చున్న సిట్టింగ్ విధానం కూడా చూసినాం. జగన్మోహన్ రెడ్డి కూడా సింపుల్గా వాళ్ళలో కలిసిపోయినట్టు, నాగార్జున అయితే మరీ దగ్గరగా కూర్చొని, నాగార్జునే కాదు అందరూ కూడా బాగా ఫ్రీగా కూర్చొని మాట్లాడితే అది వాళ్ళకు నచ్చలే. కానీ ఈ మధ్యకాలంలో తెలంగాణకు సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంట్లో కూడా రానియకుండా బయట గార్డెన్లో మధ్యలో సింహాసనం మీద ఆయన కూర్చున్నట్టు కాలు మీద కాలు వేసుకుంటే అటువైపు ఇటువైపు ఇల్లు దాసులు మాదిగా రెండు వరుసలు కూర్చొని చేతులు కట్టుకుంటే అది బ్రహ్మాండంగా ఉంది. ఈ కామినేనికి ఇంకొకనికి ఇంకొకనికి ఏమి రాజకీయం? జీవితాంతం ఒకరి మీద నిందలేయడమేనా? మీ శాతనైతే మీరు చెప్పింది చేయండి, ప్రజలను మెప్పించండి, అంతేగాని మన జీవితాంతం స్ట్రైట్గా రాజకీయాలు చేయడం చేత కాదు. ఎంతసేపు ఉన్న ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని అడ్డం పెట్టుకొని అబద్ధాలు ఆడడం, మనకు సంబంధించిన పేపర్లు ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి. అసలు అయినా చట్టసభల్లో ఒక వ్యక్తిని సైకో అనడం ఏంది, అబద్ధాలు ఆడడం ఏంది? అసలు ఆ విషయాన్ని మాట్లాడడానికి అనుమతి ఎట్లిచ్చిండు ఆయన స్పీకర్గా, అదే ఉపసభాపతి డిప్యూటీ రఘురామ రామకృష్ణరాజు గారు?
అధికారం అనేది శాశ్వతం కాదు, ప్రజలు సమాజం గమనిస్తూ ఉంటారు. మీ కొవ్వు అట్ట ఇటు కూడా కరగదు ఈ వాటు. మీరు అంటారు కదా 11 మంది ఎమ్మెల్యేలు పులివెందుల ఎమ్మెల్యే అని, ఇట్లే కంటిన్యూ చేయండి. ఎవరు దేనికి ఎమ్మెల్యేలు అవుతారో ఏ సంఖ్య వస్తుంది మీకే తెలుస్తుంది. రాష్ట్ర ప్రజలు బాగా గమనించాలి ఈ అంశాన్ని. ఇక్కడేం మనమేం వాస్తవంగా చెప్పాలంటే ఒక వ్యక్తికి ఒత్తాసు పలకాలనేది కూడా మన ఉద్దేశం కాదు. సరే, మన వ్యక్తిగత అభిప్రాయం ఎలా ఉన్నా ఏందండి చట్టసభలో ఆ మాటలేంది, సంబంధం లేని వ్యక్తుల పేర్లు తేవడం ఏంది, తిట్టడం ఏంది? కురవన్న ఉండాలి కదా అర్థం పర్థము.